గణపతి నవరాత్రులంటే చిన్న పెద్ద అందరూ ఎంతో సంతోషంగా జరుపుతారు. ఇక వినాయక చవితి వస్తుందంటే వాడవాడలా వారం రోజుల ముందు నుంచే ఏ అలంకారంతో ఉన్న గణనాథుణ్ణి తేవాలి, ఎంత భారీ లడ్డూ పెట్టాలి అనే కోలాహలం నెలకొంటుంది. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డూ చోరియా అంటూ గణనాథుణ్ణి తొమ్మిది రోజులు భక్తితో పూజిస్తారు. గణపతి నవరాత్రుల్లో లడ్డూ ప్రత్యేకతే వేరు. తొమ్మిది రోజుల పాటు గణపతి చేతిలో ఉండి పూజలు అందుకున్న లడ్డూ కోసం భక్తులు పోటీ పడతారు. అలాంటి లడ్డూలను చోరీ చేసేవారు ఉంటారు. నవరాత్రులు మొదటి రోజే ఓ దొంగ గణపతి బప్పా మోరియా పూరా లడ్డూ చోరియా అంటూ వినాయకుడి చేతుల్లో లడ్డూ ఎత్తుకెళ్లిపోయాడు. ఈ ఘటన అక్కడి సీసీ కెమెరాలో రికార్డయింది. బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ప్రగతి నగర్లోని ఓ అపార్ట్మెంట్లో శనివారం వినాయక చవితి సందర్భంగా గణనాథుణ్ణి ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. అర్ధరాత్రి సుమారు ఒంటి గంట సమయంలో ఓ దొంగ వినాయక మండపంలోకి ప్రవేశించి గణేశుడి చేతిలోని లడ్డూ తీసుకుని ఉడాయించాడు. ఈ సంఘటన మొత్తం అక్కడ ఉన్న సీసీ కెమెరాలో రికార్డయింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
Tak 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 tak.